అందరికీ నమస్కారం. ఎప్పుడైనా అనుభవం వచ్చిందా, మీరు మీ కష్టం, మీ కలలు, మీ ప్లాన్స్ని ప్రజలకు చెప్పినప్పుడు ఎదురుగా కేవలం నవ్వులు మాత్రమే వస్తాయి? ఎవడో ఒకడు అంత ఆలోచిస్తావేంరా, ఏమీ కాదు అంటాడు. మరొకడు ముందు ఉద్యోగం పట్టుకో, తర్వాత కలలు కంటావు అంటాడు. అదే రోజు నుంచి మీ స్వరం నెమ్మదిగా తగ్గిపోతుంది. కాని మీరు గమనించారా, చప్పుడు కాకుండా చుప్పగా ఉండేవాళ్లే ముందుకు వెళ్తారు. ఎందుకు? నా జీవితంలో ఒక వింత ప్యాటర్న్ చూశాను. ఎక్కడ పడితే అక్కడ మాట్లాడేవాళ్లే ఎప్పుడూ అలిసిపోయినట్టు కనిపిస్తారు. కాని తక్కువ మాట్లాడేవాళ్ల కళ్లలో ఒక వింత కాన్ఫిడెన్స్ ఉంటుంది. వాళ్ళు తమ ప్లానింగ్ చెప్పరు, తమ సంపాదన చెప్పరు. ఒకరోజు హఠాత్తుగా తెలుస్తుంది, వాడి ఇల్లు కొనేశాడు, కారు తీసుకున్నాడు, జీవితం మార్చేశాడు. ప్రశ్నేమిటంటే, వాళ్ళు ఎందుకు చుప్పగా ఉన్నారు, మనం ఎందుకు మాట్లాడుతూనే ఉన్నాం? ఈరోజు వీడియోలో నేను ఎలాంటి మోటివేషనల్ అబద్ధాలు అమ్మడం లేదు. నేను మీకా సత్యం చెప్పబోతున్నాను. తొంభై తొమ్మిది శాతం మంది వినాలని అనుకోరు. మీరు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీ ఆలోచన మారిపోతుంది, మీ ప్లానింగ్ మారిపోతుంది. అంతకంటే ప్రమాదకరమైనది, మీరు ప్రజలకు సమాధానం చెప్పడం మానేస్తారు. కాని మీరు ఆ సత్యాన్ని తట్టుకోగలరా? షాకింగ్ విషయం వినండి. డబ్బు కష్టంతో కాదు, కంట్రోల్తో వస్తుంది. మాట్లాడ్డం కంట్రోల్ చేసుకున్న వ్యక్తి తన ఎనర్జీ, టైం, ఫోకస్ని కూడా కంట్రోల్ చేసుకుంటాడు. ఈ వీడియోలో మూడు అలాంటి రూల్స్ ఉన్నాయి. రూల్ నంబర్ టూ మిస్ చేస్తే మీరు జీవితాంతం ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటారు. ఎందుకు? మనం చిన్నప్పట్నుంచి నేర్చుకుంటాం, బయటపెట్టి మాట్లాడు, ఎక్స్ప్రెస్ చేయి, అందరికీ చెప్పు. కాని ఎవరూ చెప్పలేదు. అందరికీ చెప్పడమంటే తమ కలల్ని చీప్ కామెంట్స్ ముందు పెట్టడమే. కలల మీద జోకులేస్తే మనిషి లోపల్నుంచి పగుల్తాడు. ఇదే కారణమా? నా ఇంట్లో చూశాను, డబ్బు మాట వస్తే అందరూ సలహాలివ్వడం మొదలుపెడతారు. ఎవడో ఈ పని వృధా అంటాడు, మరొకడు మా టైంలో అలా జరిగేది కాదు అంటాడు. మీరు కేవలం చుప్పగా వింటూనే ఉంటారు. కాని ధనవంతులైన వాళ్లు ఒకరోజు వినడమే ఆపేశారు. ఎలా? వినండి. ఎక్కువ మాట్లాడేవాడు తన ఫ్యూచర్ని ఇతరుల ఒపీనియన్కి బంధిస్తాడు. చుప్పగా ఉండేవాడు తన ఫ్యూచర్ని యాక్షన్తో తయారుచేస్తాడు. మాట్లాడేవాడు అప్రూవల్ వెతుకుతాడు. చుప్పగా ఉండేవాడు ఆపర్చునిటీ వెతుకుతాడు. ఇప్పుడు ప్రశ్న, మీరు ఏ టీంలో ఉన్నారు? కాసేపు ఆలోచించండి. ప్రతిరోజూ ఎవడైనా మీ ప్లానింగ్ మీద ప్రశ్నలు లేపితే మీ మనసు ఏది మీద పనిచేస్తుంది? పనిమీదనా లేక సమాధానాలివ్వడం మీదనా? ఇదే కారణం చాలామంది బిజీగా ఉంటారు, కానీ రిచ్ కాలేదు. ఎప్పుడైనా ఈ కోణం నుంచి ఆలోచించారా? ఈరోజు నేను మీకు ఎలా మాట్లాడాలో నేర్పడం లేదు, ఎప్పుడు చుప్పుగా ఉండాలో నేర్పిస్తాను. ఎందుకంటే సైలెన్స్ బలహీనత కాదు, సైలెన్స్ ఒక స్ట్రాటజీ. ప్రతి ధనవంతుడు వాడుకుంటాడు, కాని ఎవరికీ చెప్పడు. మీరు ఆ స్ట్రాటజీ లోపల చూడాలనుందా? వీడియో ఇప్పుడే మొదలైంది. నిజమైన షాక్ ఇంకా మిగిలే ఉంది. తర్వాత భాగంలో నేను చెప్తాను, మీ సొంతవాళ్లే మీ గ్రోత్కి ఎందుకు పెద్ద శత్రువులవుతారు, చుప్పగా ఉండటం సెల్ఫిష్ కాదు, స్మార్ట్ అని ఎందుకు. కాని అంతకుముందు ఒక ప్రశ్న, మీరు నిజంగా ధనవంతులు కావాలని అనుకుంటున్నారా, లేక కేవలం ఇతరులకు తప్పుపడాలని ప్రూవ్ చేయాలని అనుకుంటున్నారా?
ముందు ఈ కఠిన సత్యం అర్థం చేసుకోండి. మీ శత్రువు బయట ఉండడు, అతను మీ ఇంటి డ్రాయింగ్ రూంలోనే కూర్చొని ఉంటాడు. అక్కడ అందరూ మీ ఆందోళన పేరుతో మీ ధైర్యాన్ని కోసేస్తారు. ఈ పని వదిలై, ప్రజలేమనుకుంటారు, గౌరవం ఉంటుంది. కాని ఎవరైనా అడిగారా, నువ్వు సంతోషంగా ఉంటావా అని? మీరు చుప్పగా ఉంటే ప్రజలు ఇతన్ని బట్టి ఏమీ కాదు అని అనుకుంటారు. ప్లాన్ చెప్తే ముందే దాని పోస్ట్మార్టం చేసేస్తారు. ఆసక్తికరమైన విషయం తెలుసా? మీరు ఫెయిల్ అయితే అదే వాళ్ళు మేము ముందే చెప్పాము అంటారు. అయితే మాట్లాడ్డం వల్ల లాభమేముంది? ఇక్కడే ఒక ప్రమాదకరమైన మైండ్ సెట్ ట్రాప్ పనిచేస్తుంది. మనిషి ధనవంతుడు కావడం కంటే ఇతరులకు తప్పుపడాలని ఎక్కువ కోరుకుంటాడు. పనికంటే స్టేటస్ మీద ఫోకస్ పెడతాడు. ఈ చిక్కులో సైలెన్స్ పవర్ పోగొట్టుకుంటాడు. మీరు కూడా ఈ తప్పు చేస్తున్నారా? ఇప్పుడు జాగ్రత్తగా వినండి. తన ప్లానింగ్ అందరికీ చెప్పేవాడు అనుకోకుండా తన మీదనే ప్రెషర్ పెంచుకుంటాడు. ప్రతిరోజూ మనసులో ప్రజలేమనుకుంటారు, ఎప్పుడు అడుగుతారు, జరగకపోతే అని నడుస్తుంది. ఈ ప్రెషర్ యాక్షన్ని చంపేస్తుంది. అందుకే ధనవంతులు ముందు రిజల్ట్ తయారు చేస్తారు, అనౌన్స్మెంట్ తర్వాత లేక ఎప్పుడూ కాదు. ఎందుకు? నేను అలాంటి వాళ్లను చూశాను. నెల సంపాదన కూడా వాట్సాప్ స్టేటస్లో పడతారు. కాని ఐదు సంవత్సరాల తర్వాత కూడా అక్కడే నిలబడి ఉంటారు. మరికొందరు సంవత్సరాల తరబడి చుప్పగా ఉన్నారు. షో ఆఫ్ లేదు, గొడవలేదు. ఒకరోజు అంతా మారిపోయింది. ఇప్పుడు చెప్పండి, నిజమైన పవర్ ఎవరి దగ్గరుంది? ఫ్యామిలీ మిమ్మల్ని ఆపుతుంది ఎందుకంటే వాళ్లకు భయం. మీరు పడిపోతారని కాదు, భయం. మీరు ముందుకు వెళ్ళిపోతే వాళ్ల ఆలోచన చిన్నదిగా కనిపిస్తుందని. అందుకే సేఫ్ ఆడు అంటారు. కాని ధనవంతులు సేఫ్ కాదు, సైలెంట్గా ఆడతారు. ఈ మాట కొట్టిందా? సొసైటీ మిమ్మల్ని అండగా నిలబడుతుంది మీరు యావరేజ్గా ఉన్నంతవరకు. మీరు వేరుగా ఆలోచిస్తే మీరు పిచ్చివాడు, గర్విష్టి, అహంకారి అవుతారు. అందుకే సైలెన్స్ ఒక షీల్డ్, టాక్సిక్ ఒపీనియన్స్ నుంచి కాపాడుతుంది, ఫోకస్ని బ్రతికుంచుతుంది. కాని మీరు ఈ షీల్డ్ వేసుకోగలరా? ఇంకో షాకింగ్ సత్యం. మీ మాటల మీద నవ్వేవాళ్లు మీ కష్టం చూడరు, కాని మీ ఫెయిల్యూర్ కోసం ఖచ్చితంగా ఎదురుచూస్తారు. అందుకే చుప్పగా ఉండు, పనిచేయి, వాళ్లను ఎదురుచూడనివ్వు. ఎందుకంటే అతి ప్రమాదకరమైన సమాధానం సక్సెస్. మీరు ఆ సమాధానం కోసం సిద్ధంగా ఉన్నారా? ఇప్పుడు నిజమైన గేమ్ అర్థం చేసుకోండి. సైలెన్స్ అంటే భయం కాదు. సైలెన్స్ అంటే నేను నన్ను నేను అంతగా తెలుసుకున్నాను, నాకు ఎవరి వ్యాలిడేషన్ అవసరం లేదు. ఈ లైన్ దాటగానే మీరు యావరేజ్ క్రౌడ్ నుంచి వేరవుతారు. అక్కడి నుంచే డబ్బు కనిపించడం మొదలవుతుంది. మీకా లైన్ కనిపిస్తోందా? కాని కథ ఇంకా పూర్తి కాలేదు. నిజమైన రహస్యం ఇంకా రావాల్సి ఉంది. తర్వాతి భాగంలో నేను చెప్తాను, సైలెన్స్ మీ ఇన్కమ్ని డైరెక్ట్గా ఎలా పెంచుతుంది. ఆ చివరి రూల్ ఏమిటి? అది మిమ్మల్ని లోపల నుంచి అంత బలంగా చేస్తుంది. ప్రజలు ఇతనెలా మారిపోయాడు అంటారు. పార్ట్ త్రీ కోసం సిద్ధమా? ఇప్పుడు జాగ్రత్తగా వినండి. సైలెన్స్కి డబ్బుతో డైరెక్ట్ కనెక్షన్ ఉంది. మీరు మాట్లాడటం తగ్గిస్తే మీ మనసు ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది, మార్కెట్ వింటుంది, ప్రజల సమస్యలు గుర్తిస్తుంది. అక్కడి నుంచే బిజినెస్, స్కిల్, ఇన్కమ్ వస్తాయి.
ధనవంతులు చుప్పగా ఉండరు, ఎందుకంటే వాళ్లకు భయం. వాళ్ళు చుప్పగా ఉంటారు, ఎందుకంటే తమ టైం విలువైనదిగా అనిపిస్తుంది. ప్రతి ఎక్స్ప్లెనేషన్ టైం దొంగిలిస్తుంది. ప్రతి డిబేట్ ఫోకస్ తింటుంది. డబ్బు అక్కడే వస్తుంది. ఫోకస్ విరగకుండా నడుస్తుంది. ఇప్పుడు ఆలోచించండి, మీ టైం ఎక్కడ ఖర్చు చేస్తున్నారు? ఒక లైన్ వినండి. పేదవాడు తన ప్లానింగ్ అమ్ముతాడు, ధనవంతుడు తన రిజల్ట్ చూపిస్తాడు. పేదవాడు మాట్లాడి గౌరవం అడుగుతాడు, ధనవంతుడు చుప్పగా ఉండి గౌరవం సంపాదిస్తాడు. అతి ప్రమాదకరమైనది, రిజల్ట్ మాట్లాడినప్పుడు ప్రజలే చుప్పగా అవుతారు. మీరా రోజుకోసం ఎదురుచూస్తున్నారా? మీరు నిజంగా పనిలో మునిగిపోతే షో ఆఫ్ చచ్చిపోతుంది. స్టేటస్ పెట్టాలనిపించదు, సమాధానాలివ్వాలనిపించదు. లోపల ఒక శాంతి ఉంటుంది, నేను సరైన దారిలో ఉన్నాను అని. ఆ శాంతి తర్వాత ఫైనాన్షియల్ స్టెబిలిటీ అవుతుంది. కాని మీరు ఎప్పుడైనా ఈ శాంతిని అనుభవించారా? ఇప్పుడు చివరి రూల్ వినండి. సైలెన్స్ పనిచేస్తుంది, యాక్షన్ శబ్దం చేసినప్పుడు మాత్రమే. మీరు కేవలం చుప్పగా ఉండి పనిచేయకపోతే అది భయం. కాని చుప్పగా ఉండి ప్రతిరోజూ ప్రోగ్రెస్ చేస్తే అది పవర్. పవర్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, అది కనిపిస్తుంది. ఇప్పుడు మీతో మీరు అడుక్కోండి, మీరు భయంలో చుప్పగా ఉన్నారా లేక బలంలో? గుర్తుంచుకోండి, మీ జీవితంలో అతిపెద్ద మార్పు ఆ రోజు మొదలవుతుంది. అందరినీ సంతోషపెట్టడం మానేసి తమ ఫ్యూచర్ని సీరియస్గా తీసుకోవడం మొదలుపెడతారు. ఆ రోజు మీ స్వరం తక్కువ అవుతుంది, కానీ మీ వాల్యూ పెరుగుతుంది. మీరా రోజు కోసం సిద్ధమా? ఈరోజు ప్రజలు మీ చుప్పీని బలహీనతగా అనుకుంటే అర్థం చేసుకోండి, మీరు సరైన దారిలో ఉన్నారు. ఎందుకంటే గుంపెప్పుడూ శబ్దం చేస్తుంది, చరిత్రెప్పుడూ శాంతంగా ఉండేవాళ్లే రాస్తారు, కనిపించరు, కాని సిస్టమ్ని మార్చేస్తారు. మీరు గుంపవ్వాలనా లేక మార్పు? ఇప్పుడు నిర్ణయం మీదే. లేక అందరికీ చెప్పుకుంటూనే ఉండండి ఏం చేయబోతున్నారో, లేక ఒకరోజు చుప్పగా చేసి చూపించండి. గుర్తుంచుకోండి, చప్పట్లు మాట్లాడటం వల్ల కాదు, గెలవడం వల్ల వస్తాయి. మీరు ఏ దారి ఎంచుకుంటారు? ఈ వీడియో మిమ్మల్ని లోపల వరకు కదిలించినట్లయితే కమెంట్లో కేవలం ఒక లైన్ రాయండి. అయితే ఇది ఆలోచించండి బ్రో, ఈ మాటలు మిమ్మల్ని కదిలించాయా? నిజంగా లోపలేదో మార్పొచ్చిందా? అయితే ఇప్పుడే డిసైడ్ అవ్వండి. ఈ రోజు నుంచి మాటలు తగ్గించి యాక్షన్ పెంచండి. చుట్టూ ఉన్న నెగటివిటీని ఇగ్నోర్ చేసి మీ ఫోకస్ని మీ గోల్ మీద పెట్టండి. గుర్తుంచుకోండి, సక్సెస్ శబ్దం చేయదు, అది చుప్పగా వచ్చి అందర్నీ షాకిస్తుంది. మీరు కూడా అలాంటి వాళ్లల్లో ఒకరవ్వండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇంకా ఇలాంటి రియల్ టాక్స్ కోసం మీ జర్నీలో మీకు సపోర్ట్ చేయడానికి నేనిక్కడే ఉంటాను. కమెంట్లో రాయండి, ఈ రోజు నుంచి సైలెంట్, కానీ పని full on. Thanks for watching. See you in the next one. Take care, stay silent, stay powerful.